ఈ మీటింగ్ ని ఇంత అద్భుతంగా నాలుగు గంటల నుండి నేను చూస్తున్నా, నలభై మంది నాయకులు ఉపన్యాసం ఇచ్చిర్రు. ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన బేరి రామచంద్ర యాదవ్ గారికి నా అభినందనలు. ఎన్నో మీటింగ్లకు నేను వెళ్తుంటా కానీ లీడర్లు ఉపన్యాసాలు ఇస్తారు, వెళ్ళిపోతారు, రెండు గంటలు అయిపోతుంది. ఇక్కడ నాలుగు గంటలు అవుతుంది, మూడు అవుతుంది, ఎవరు కూడా ఒక్కరు కూడా ఇక్కడ లేవట్లేరు. అంత ఆర్గనైజ్డ్ గా ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు నిజంగా అభినందనలు. ఇక్కడ కూర్చున్న నాయకులు అందరికి కూడా ఆర్కెస్ట్రా రావాల్సిన మీటింగ్ యాక్చువల్గా ఇది. అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి ఇంకొక వన్ టూ డేస్ లా, కాబట్టి ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఇవాళ తెల్లవారుజామున బేరి రామచంద్ర అన్న గారు నాకు ఫోన్ చేసి నువ్వు రావాలంటే నేను రావడం జరిగింది. ఆర్ కృష్ణన్న గారు గత యాభై రెండేళ్ల నుండి బీసీ ఉద్యమాన్ని నిర్మిస్తుండు. బీసీ ఉద్యమం ఎట్లా నిర్మిస్తుండంటే కులాల మధ్య వైరం తెచ్చో, మతాల వైరం మధ్య వైరం తెచ్చో, ప్రాంతాల మధ్య వైరం తెచ్చి కాదు, ఈ కులాలు విద్య ద్వారా అభివృద్ధి చెందాలని ఒక గొప్ప లక్ష్యంతో కృష్ణన్న హాస్టల్ పెట్టించడం జరిగింది, స్కాలర్షిప్ ఇప్పించడం జరిగింది, ప్రభుత్వాలతోటి పోరాడి ఫీజు రియంబర్స్మెంట్ ఈ స్కీమ్ పెట్టించి ఈ రోజు అమెరికాలో తెలుగు వాళ్ళు ఉన్నారంటే ఆర్ కృష్ణన్న పోరాటము ఎంతో ఉంది. అందులో ఈరోజు యాభై దేశాల తెలుగు వారు ఉన్నారంటే ఆయన ఎంతో మందికి అన్నగారు చెప్పినట్టు లెటర్లు రాసి వాళ్ళ విద్య కోసం ప్రిన్సిపల్లకు చెప్పి మరి ప్రిన్సిపల్లకి, కరెస్పాండెంట్స్కి, చైర్మన్లకి వాళ్ళని బెదిరించి మా పిల్లలు చదువుకోవాలి, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఈరోజు ఒక పెద్ద మనిషి చెప్పిండు రాజ్యాంగం అమలు కావట్లేదని. రాజ్యాంగాన్ని మనం అమలు చేయించుకోవాలి. కృష్ణన్న అదే పని చేస్తుండు, రాజ్యాంగాన్ని అమలు చేయించుకుంటుండు కృష్ణన్న. రాజ్యాంగం ఏం చెప్తుంది మనకంటే ఉచిత విద్య ఇవ్వాలి, ఉచిత వైద్యం ఇవ్వాలి, పేదరికం లేని దేశం ఇవ్వాలని చెప్తుంది. మరి ఇవన్నీ అమలు కావాలంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు ఒక నాయకులు కావాలి. రాజకీయం అంటే అదేదో లగ్జరీ కాదు, సినిమా ఫీల్డ్ కాదు, రాజకీయం అంటే ఒక బాధ్యత. ఆ బాధ్యతలో ఒరిగిపోయినాడు ఇక్కడ బేరి రామచంద్ర అన్న గారు. ఇక్కడ ఇరవై ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీలో ఏ పోస్ట్ రాకున్నా కూడా అంబర్పేట శ్రీనివాస్ గారు తిరుగుతారు, నేను చూస్తుంటా, మా ఆర్గనైజేషన్కి వస్తున్నారు. ఏ పోస్ట్ ఆశించకుండా కూడా నన్ను రోజు ఎల్బీనగర్ తీసుకుపోయిండు, ఎవరో యాదవులు కూడా కొడుతుంటే రాను రాను నన్ను పట్టుకుని ఆ రోజు వెళ్ళిపోయిండు ఆయన. వీళ్ళు ఏం ఆశించకుండా ఒక బాధ్యతతోటి ఈ కులాలు ఎప్పుడు షారైతాయి, ఈ కులాలు ఎప్పుడు మారుతారు, వీళ్ళు ఎప్పుడు రాజ్యాధికారానికి వస్తారని వెయిట్ చేస్తారు. కాబట్టి మీ కృష్ణన్న యాభై ఏళ్ల నుండి బీసీ కులాన్ని ఆయన భుజాల మీద మోసుకొని పోతుండు. ఆయన ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా కూడా బీసీల కులగణన చేయాలి అని ఆయన అడుగుతుంటాడు ప్రధానమంత్రిని, బీసీల కేంద్రంలో మంత్రిత్వ శాఖ పెట్టాలని అడుగుతుంటాడు. ఆయన బీసీలకు దేశవ్యాప్తంగా హాస్టళ్లు పెట్టాలి, విద్య ముఖ్యమని అడుగుతుంటాడు. తమిళనాడులో ఒక ముఖ్యమంత్రి కామరాజ్ నాడర్ ఆయన పేరు, తొంభై అరవై తొంభై డెబ్బైలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రభుత్వ స్కూళ్ళు పెంచిండు ఆయన. ఈరోజు ప్రభుత్వ స్కూళ్లను అన్ని గవర్నమెంట్లు అన్ని పార్టీలు మూసేస్తున్నాయి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఆయన ప్రభుత్వ స్కూళ్ళు పెంచి ఈరోజు మనం చెప్తున్నాం తమిళ.